హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో AP DSC social bits అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో కంటెంట్ ప్లస్ మెథడాలజీకి సంబంధించిన 60 బిట్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా గత టెట్లో పేపర్ 2 సోషల్ వాళ్ళకు వచ్చినటువంటి బిట్స్. సో ఇవి ఎస్ఏ అండ్ ఎస్జిటి వాళ్ళకి యూజ్ అవుతాయి. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఉత్తర దక్షిణార్ధ గోళాలలో విస్తరించి ఉన్న ఖండాన్ని గుర్తించండి. Answer option 1 Africa. Next one, మన దేశ చరిత్ర కనీసం 2000 సంవత్సరాల క్రితమే ప్రారంభమైనట్లు తెలిపే హరప్ప మొహంజోదారోలో త్రవ్వకాలు జరిగిన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 1920. నెక్స్ట్ వన్, ఈ క్రింది రాష్ట్రాలలో సింధులోయ నాగరికత ప్రదేశాలు వ్యాపించి ఉన్నాయి. ఆన్సర్ ఆప్షన్ 4 పంజాబ్, హర్యానా. ఈ రెండు రాష్ట్రాలలో సింధులోయ నాగరికత ప్రదేశాలు వ్యాపించి ఉన్నాయి. నెక్స్ట్ వన్, ఆయుర్వేదానికి పునాది వేసిన పుస్తకాలలో ఇది ఒకటి. ఆన్సర్ ఆప్షన్ 3 చరక సంహిత. నెక్స్ట్ వన్, సిక్కుల మొదటి గురువు. సిక్కుల యొక్క మొదటి గురువు option 1 Guru Nanak. Next one, Sindhutai అందుకున్న అవార్డుల సంఖ్య. సింధుతాయి అందుకున్న అవార్డుల సంఖ్య ఆప్షన్ 2 750. నెక్స్ట్ వన్, విశ్వం యూనివర్స్ అనే పదం దీని నుండి ఉద్భవించింది. యూనివర్స్ అనే పదం లాటిన్ భాషా పదం. Option 3 correct answer. Universe అనేది యూనివర్సమ్ అనేటువంటి లాటిన్ భాషా పదం నుండి ఉద్భవించింది. నెక్స్ట్ వన్, ప్రసిద్ధ కన్నడ కవి రన్నడు వీరి ఆస్థానానికి చెందినవాడు. ఆన్సర్ ఆప్షన్ 4 కళ్యాణి చాళుక్యులు. నెక్స్ట్ వన్, విజయనగర సామ్రాజ్యంలో రెండవ రాజవంశం. విజయనగర సామ్రాజ్యంలో రెండవ రాజవంశం ఆప్షన్ 1 సాళువ వంశం.
నెక్స్ట్ వన్, అస్సాంలో భక్తి ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళిన వారు? ఆన్సర్ ఆప్షన్ 2 శంకరదేవుడు. నెక్స్ట్ వన్, నెహ్రూ నివేదిక మరియు కరాచీ తీర్మానం రెండు దీనికి కట్టుబడి ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ 3 సార్వజనీన సార్వత్రిక వయోజన ఓటు హక్కు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో హెచ్చరిక గుర్తు. ఇందులో హెచ్చరిక గుర్తు ఆప్షన్ 4. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో వారాంతపు మార్కెట్లు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. పట్టణ ప్రాంతాలకు దూరంగా ఉండుట, పెట్టుబడి సమస్య, సరైన రక్షణ లేకపోవుట, మౌలిక సదుపాయాలు లేకపోవుట. నెక్స్ట్ వన్, ఏదైనా ఒక నూతన ఆలోచన లేదా ఆవిష్కరణపై గల ప్రత్యేక హక్కును ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 2 పేటెంట్ హక్కు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఖనిజం యొక్క రసాయనిక ధర్మాన్ని గుర్తించండి. ఇందులో ఖనిజం యొక్క రసాయనిక ధర్మం ఆప్షన్ 3 ద్రావణీయత. నెక్స్ట్ వన్, దేశ విభజన తర్వాత విచ్ఛిన్నకర ధోరణులు తెరపైకి వచ్చాయి. వీటిని నిరోధించడానికి దేశం బలంగా సమైక్యంగా ఉండాలి అని పేర్కొన్నది ఎవరు? Answer option 4 Jawaharlal Nehru. Next one, ఇవి చిన్న తరహా పరిశ్రమలు. 1 అండ్ 2 ఈ రెండు కూడా చిన్న తరహా పరిశ్రమలే. పట్టు పరిశ్రమ, ఆహార శుద్ధి, బుట్టలు అల్లటం, కుండలు చేయటం. నెక్స్ట్ వన్, ప్రపంచ జనాభాలో నాలుగింట మూడొంతుల మంది ప్రజలు ఈ రెండు ఖండాలలోనే నివసిస్తున్నారు. Answer option 2 Asia, Africa. Next one, Qazi ఇచ్చిన తీర్పులను వివరించే బాధ్యత గల ముస్లిం మతానికి చెందిన న్యాయశాస్త్రవేత్త ఎవరు? Answer option 3 Mufti. Next one, 19వ శతాబ్దంలో దేశంలోని చాలామంది ప్రజలు సముద్రాన్ని దాటితే దీనిని కోల్పోతామని భావించేవారు. ఆన్సర్ ఆప్షన్ 4 మతము మరియు కులము.
నెక్స్ట్ వన్, 1908లో బొంబాయిలో శ్రీ అరవింద్ ఘోష్ చేసిన ప్రసంగంలోని ప్రకటనను క్రింది వాటి నుండి గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 1, విద్యార్థులలో జాతీయత స్ఫూర్తిని మేల్కొల్పడమే జాతీయ విద్య లక్ష్యం. నెక్స్ట్ వన్, అంబేద్కర్ 3 ఆలయ ప్రవేశ ఉద్యమాలు చేపట్టిన కాలం. ఆన్సర్ ఆప్షన్ 2, 1927 నుంచి 1935. నెక్స్ట్ వన్, ఆర్థిక సామాజిక సంస్కరణల కొరకు మరియు ప్రజలలో పేదరికాన్ని తగ్గించడానికి సహాయపడేందుకు రూపొందించిన విభాగం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3, ఆదేశిక సూత్రాలు. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి సరైన వాక్యాలు. ఆన్సర్ ఆప్షన్ 4, బి మరియు సి. పార్లమెంటు చేసిన చట్టాలను కార్యనిర్వాహక వర్గం అమలు చేస్తుంది. భారత ప్రధానమంత్రి లోక్సభలో అధికార పార్టీ నాయకుడు. నెక్స్ట్ వన్, నేరానికి సంబంధించిన ఫిర్యాదులను పరిశోధించడం వీరి యొక్క ముఖ్యమైన విధి. ఆన్సర్ ఆప్షన్ 1, పోలీసులు. నెక్స్ట్ వన్, రాజ్యాంగంలోని ఈ అధికరణం ప్రకారం పేదరికం లేదా ఇతర కారణాల వల్ల న్యాయవాదిని నియమించుకోలేని ఏ పౌరుడికైనా ఆ సౌకర్యాన్ని ఏర్పాటు చేసే బాధ్యత ప్రభుత్వంపై ఉంది. Answer option 3, article 39A. Next one, Warta అనునది దీని యొక్క ఉపనది. ఆన్సర్ ఆప్షన్ 3, గోదావరి నది యొక్క ఉపనది వార్త. నెక్స్ట్ వన్, భారతదేశంలో ఫ్రెంచి విప్లవ ప్రాముఖ్యత గురించి తెలియచేసిన వారు? Answer option 4, Raja Rammohan Roy. Next one, భారతదేశంలో మొదటి అటవీ ఇన్స్పెక్టర్ జనరల్ అయిన డైట్రిచ్ బ్రాండిస్ ఇచ్చటి వారు? Answer option 1, Germany. Next one, 1958 నుంచి 1961 నాటి చైనా కరువులో చనిపోయిన వారి సంఖ్య దాదాపుగా? ఆన్సర్ ఆప్షన్ 2, 3 కోట్ల మంది. నెక్స్ట్ వన్, టెండూల్కర్ పద్ధతి ప్రకారం 2011-12 సంవత్సరం నాటికి భారతదేశంలో పేదరిక శాతం? ఆన్సర్ ఆప్షన్ 3, 22%.
నెక్స్ట్ వన్, సింధు నది పరివాహక ప్రాంతంలో అధిక భాగం ఇచ్చట కలదు. Answer option 4 Pakistan. Next one, ఈ క్రింది వానిలో భారతదేశ వాతావరణానికి సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 1 A, B, D ఈ మూడు సరైనవి. ఒక ప్రాంతంలో ఒక నిర్దిష్ట సమయంలో వాతావరణ పరిస్థితులను వాతావరణం అంటారు. మధ్యధరా సముద్రం నుంచి వచ్చే తుఫాను వాయుగుండాలను పశ్చిమ విక్షోభాలు అంటారు. కోరమాండల్ ప్రాంతంలో అధిక శాతం వర్షం తుఫానులు వాయుగుండాల వల్ల సంభవిస్తుంది. నెక్స్ట్ వన్, ఒక నిర్దిష్ట వైశాల్యంలో ఉండే ప్రజల సంఖ్య ఆధారంగా దీనిని లెక్కగడతారు. ఆన్సర్ ఆప్షన్ 2 జనసాంద్రత. నెక్స్ట్ వన్, ఒక ప్రాంతానికి ఇతర ప్రదేశాలతో గల సంబంధాలను తెలియచేసేది. ఆన్సర్ ఆప్షన్ 3 పరిస్థితి. నెక్స్ట్ వన్, పశ్చిమ ఆసియా, ఉత్తర ఆఫ్రికాలలో ట్యునీషియా, ఈజిప్ట్ వంటి అనేక దేశాలు ఒకదానితో ఒకటి ప్రభావితమై తమ నియంతలను తొలగించుకోవడానికి విప్లవాలు చోటు చేసుకున్న దానిని ఇలా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ 4 అరబ్ వసంతం. నెక్స్ట్ వన్, తప్పుగా ఉన్న జతను గుర్తించండి. ఇందులో తప్పుగా ఉన్న జత ఆప్షన్ 1 జాతీయ ఆహార భద్రతా చట్టం 2015 అనేది సరైనది కాదు. నెక్స్ట్ వన్, కాలుష్యాన్ని గ్రహించి ప్రమాదరహితంగా మార్చే పర్యావరణ సామర్థ్యం. ఆన్సర్ ఆప్షన్ 2 శుద్ధి చేసే విధి. నెక్స్ట్ వన్, భిన్నంగా ఉన్న దానిని గుర్తించండి. ఇందులో భిన్నంగా ఉన్నది ఆప్షన్ 3 గెస్టాపో. నెక్స్ట్ వన్, వియత్నాంలో ఫ్రెంచి వారు అనుసరించిన 3 ఎత్తుగడలలో ఇది ఒకటి కాదు. ఆప్షన్ 3 జాతిని విద్యావంతం చేయటం. నెక్స్ట్ వన్, అధికారాన్ని ఎక్కువగా కేంద్రీకరించడం వల్ల ఆ అధికారం నిరంకుశంగా మారి దానిని ఫాసిస్టు ఆదర్శాల వైపు తీసుకువెళ్తుందని చెప్పిన వారు. Answer option 1 Mahatma Gandhi.
నెక్స్ట్ వన్, క్రింది వానిలో భారత స్వాతంత్ర అనంతర చరిత్రకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 2, అత్యవసర పరిస్థితి సమయంలో ప్రాథమిక హక్కులన్నీ అమలు చేయబడినవి. నెక్స్ట్ వన్, ఈ కాలం భారతదేశ ప్రజాస్వామ్యానికి పరీక్షా కాలం వంటిది. ఆన్సర్ ఆప్షన్ 3, 1975 నుంచి 85. నెక్స్ట్ వన్, ఐక్యరాజ్య సమితి యొక్క సంస్థలు మరియు వాటి ప్రధాన కార్యాలయాలకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 3, ఐక్యరాజ్య సమితి విద్యా విజ్ఞాన సాంస్కృతిక సంస్థ లండన్ అనేది సరికాదు, ఇది ప్యారిస్లో ఉంది. నెక్స్ట్ వన్, గ్రీన్ పీస్ ఉద్యమం 1971లో ప్రారంభంలో దీనికి వ్యతిరేకంగా నిరసన తెలియచేయడానికి ప్రారంభించబడింది. ఆన్సర్ ఆప్షన్ 1, అలాస్కా వద్ద సముద్ర గర్భంలో అమెరికా అణు పరీక్షలు. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. యుఎస్ఏ పౌర హక్కుల ఉద్యమం, జపాన్ అణుదాడి, వియత్నాం గెరిల్లా యుద్ధం. Answer option 2. Next one, Lok Adalat వల్ల కలిగే ప్రయోజనాలు, వివాదాల పరిష్కారానికి సంబంధించి సరైన అంశాలను కనుగొనండి. ఆన్సర్ ఆప్షన్ 3, ABD సరైనవి. తమ సలహాదారు ద్వారా వివాదంలోని కక్షిదారులు నేరుగా జడ్జితో సంభాషించవచ్చు. అడ్వకేట్ల ద్వారా ఉచిత న్యాయ సలహా అందిస్తారు. లోక్ అదాలత్లో ఎటువంటి కోర్టు రుసుము ఉండదు. నెక్స్ట్ వన్, భారతదేశంలోని సగం కంటే ఎక్కువ మంది కార్మికులు వ్యవసాయ రంగంలో పనిచేస్తూ స్థూల దేశీయోత్పత్తికి అందిస్తున్న వాటా ఎంత? ఆన్సర్ ఆప్షన్ 4, 1/6 వంతు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో నిర్మాణాత్మక మూల్యాంకనం యొక్క లక్షణం కానిది. ఆన్సర్ ఆప్షన్ 4, ఇది కోర్సు పూర్తయిన తర్వాత గ్రేడ్ను అందిస్తుంది అనేది సరికాదు. నెక్స్ట్ వన్, తరగతి గది మూల్యాంకనంలో సాధారణంగా పరిశీలించబడని అంశం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3, విద్యార్థులు పాఠ్యేతర కార్యక్రమాల్లో పాల్గొనడం.
నెక్స్ట్ వన్, ఇది చాలా విస్తృత పరిధి కలిగి మనం చేసే పనులకు అవసరమైన రూపాన్ని, దిశను ఇస్తాయి. ఆన్సర్ ఆప్షన్ 1 ఆశయాలు. నెక్స్ట్ వన్, సాంఘిక శాస్త్రాల అధ్యయనం ద్వారా ఈ క్రింది లక్ష్యం సాధించబడదు. ఆన్సర్ ఆప్షన్ 4 అధునాతన సాంకేతిక నైపుణ్యాలు పొందడం. నెక్స్ట్ వన్, ఒక మనిషి ఎలా ఆలోచిస్తాడు, అర్థం చేసుకుంటాడు, నేర్చుకుంటాడు అనే విషయాలకు సంబంధించిన జ్ఞానం ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 మెటాకాగ్నిటివ్ జ్ఞానం. నెక్స్ట్ వన్, రైతు పత్తి పంట గింజ తీయుట, వడుకుట, నెక్స్ట్ నూలు తీయుట, రంగు వేయుట, నేయుట, వస్త్రముల తయారీ, మార్కెట్, వినియోగదారుడు పై దశలను సూచించే చార్టు ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 విధాన చార్టు. నెక్స్ట్ వన్, ఆత్మస్థైర్యం, ఆత్మ పరిశోధన, చొరవ, మార్గదర్శకత్వం అనునవి ఈ క్రింది నైపుణ్యాల కిందకు వస్తాయి. ఆన్సర్ ఆప్షన్ 1 కార్యనిర్వహణ నైపుణ్యాలు. నెక్స్ట్ వన్, సమ్మిళిత తరగతి గది లక్షణాలు. సమ్మిళిత తరగతి గది లక్షణాలు ఆప్షన్ 3 ABD. వివిధ నేపథ్యాలు కలిగిన పిల్లలందరికీ సమానమైన అభ్యసన అవకాశాలు కల్పించడం, పిల్లల భాగస్వామ్యాన్ని, సహకారాన్ని సమన్వయపరచడం, వివిధ అభ్యసన ప్రక్రియలలో ఉత్సాహంగా పిల్లలను భాగస్వాములను చేయడం. నెక్స్ట్ వన్, ఇందులో సరికాని జత. ఇందులో సరికాని జత ఆప్షన్ 3 త్రిపార్శ్వ బోధనోపకరణాలు, ఫోటోగ్రాఫ్లు అనేవి సరికాదు. నెక్స్ట్ వన్, కుల వివక్ష నిర్మూలన గురించి చర్చించడానికి కొన్ని స్వచ్ఛంద సంస్థలు మీ పాఠశాలను సందర్శించాయి. దీని నిర్మూలనకు నీవు వారికి ఎలాంటి సూచనలు అందిస్తావు? ఈ సందర్భం క్రింది విద్యా ప్రమాణానికి ఉదాహరణ. ఆన్సర్ ఆప్షన్ 2 ప్రశంస, సున్నితత్వం. నెక్స్ట్ వన్, గాలి, సూర్యరశ్మి, ఆహారం యంత్రాలలో ఏవి ఉచిత వస్తువులో ఏవి ఆర్థిక వస్తువో గుర్తించండి. పైన పేర్కొన్న ప్రశ్న దీనికి చెందినది. ఆన్సర్ ఆప్షన్ 2 వర్గీకరణ ప్రశ్న.
నెక్స్ట్ వన్, జైనుల గ్రంథాలు అంగాలు, బౌద్ధ గ్రంథాలు త్రిపీఠకాలు, హాలుని గ్రంథం గాథా సప్తశతి అనేవి. ఆన్సర్ ఆప్షన్ 3 ప్రాకృత భాష రచనలు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.